నాకైతే ఈరోజు sweet తినాలనిపించింది, అందుకే అప్పటికప్పుడు ఏం చేయాలని చెప్పేసి రవ్వ కేసరి అయితే చేశాను. సూపర్ గా వచ్చింది. అది కూడా నా స్టైల్ అనమాట. ఎలా చేశానది ఈ వీడియోలో చూపించేస్తారండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పులు కిస్మిస్లు అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలో కొంచెం నెయ్యి వేసుకొని రవ్వ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్ లో వేయించుకోవాలి. రవ్వ కూడా వేగిన తర్వాత అది పక్కన పెట్టేసి నేనైతే వాటర్ కు బదులు పాలు యాడ్ చేస్తున్నాను. అంటే ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ పాలు యాడ్ చేసి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ లో అయితే నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తాను, అది మీ ఆప్షనల్. వాటర్ బాగా మరిగేటప్పుడే ఇలాచీ పౌడర్, షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ అయితే ఒక గ్లాస్ రవ్వకి గ్లాస్ అండ్ పావు షుగర్ అయితే సరిపోతుంది. ఈ మెజర్మెంట్ తోనే మనం ఎన్ని కేజీలు రవ్వనైనా సరే రవ్వ కేసరి చేసుకోవచ్చు. ఇలా బాగా మరిగిన తర్వాత రవ్వ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని, రవ్వ అయితే ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వేయించాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకొని పైన నెయ్యి వేసుకోవాలి. చాలా సింపుల్ కదా, ఒకసారి మీరు.